సరే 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 సార్ నేను చేస్తానులే సార్ అది అని అయిపోయిందండి. చూడండి, దేవుడు మన తండ్రి ఎట్లా చింతిస్తుంటాడో మనకి ఇవ్వడానికి. వాస్తవంగా ఆ వెహికల్ డిమాండ్ వెహికల్ అంత ఈజీగా రాదు, టైం పడుతుంది. కానీ నేనేం చేశానంటే తక్కువ మోడల్ తీసుకున్నాను, తక్కువ మోడల్కే బుక్ చేశాను కారు కూడా. మనకి చాలే, బేసిక్ చాలే, మనకెందుకు హై లగ్జరీ, బేసిక్ చాలే అని తక్కువ తీసుకున్నాను. కానీ ఏం జరిగిందంటే అక్కడ తక్కువ మోడల్ బండ్లు రాలేదంట, కానీ మిడిల్ వర్షన్ వచ్చిందట. అంటే ఇంకొక వర్షన్ అయితే ఎక్కువ మోడల్, మధ్యలో మోడల్ అంట, మిడిల్ వర్షన్ వచ్చింది. అది తీసుకోండి సార్, దాన్ని మేము బుక్ చేస్తున్నాం అన్నారు. నేనన్నాను అది ఎక్కువ అంటే ఏమి లేదు సార్, మీరు తీసుకోండి సార్ అని చెప్పి, ఎందుకంటే 4 నెలలు 5 నెలల వరకు స్టాక్ లేదు, రాదు అని చెప్పారు. దానిపైన వాళ్ళు పనిచేస్తున్నారు. ఆ రోజు శనివారం మనకు అందరికీ తెలుసు ఎట్లుంటుందో. రేపు శనివారము బ్యాంకు కూడా హాలిడే అయితే ఆ శుక్రవారము రాత్రి 8 గంటలకు నేను 5కో 6కో చెప్పాను ఆ మేడం, మేడం వెహికల్ రెడీగా ఉందట, మీదే లేట్ అవుతుంది అని చెప్పాను. ఆ మాట అన్నందుకు ఆమె ఏం చేసింది తెలుసా, రాత్రి 8:30కు నా లోన్ శాంక్షన్ చేసింది ఆమె. లాస్ట్లో ఏమన్నా తెలుసా, మీకోసమే సార్ నేను రాత్రి ఉన్నాను అన్నది. మీకు చెయ్యాలనే అంటే డబ్బు గురించి చింతించలే, వెహికల్ గురించి చింతించలే. ఇంకొక సహోదరి ఏం చేసిందంటే ఆమె ఆ ముందు రోజు అంటే శుక్రవారమే కారు వస్తుందేమో అని పెద్ద కేకు తీసుకొని వచ్చింది ఆ షోరూమ్కి. ఆ కేకు చూసగానే ఆ షోరూమ్ వాళ్ళు ఇంకా బాధపడ్డారు, అయ్యో ఎంత పని చేసాం, ఈ రోజే సారికి ఇప్పించింటే బాగుండే బా అని. వాళ్ళు చెక్ చేయకుండా ఇయ్యరంట, అదేదో ప్రాసెస్ కొంచెం ఒక్క రోజు డిలే అయింది. అంటే నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే నాకే కాదు, మీ గురించి కూడా, మనందరి గురించి కూడా ఆయన చింతించే వాడై ఉన్నాడన్న సంగతి మనం తెలుసుకోవాలా. చింతించడం మన పని కాదు, మన పని అంతా ఒకటే, మన చింత యావత్తు దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కారు బయటకు వచ్చేటప్పుడు దేవునికి స్తోత్రం, అన్న మామూలుగా పోతే బాగుండదని మళ్ళా దాంట్లో సెంటు బాటిల్ కూడా పెట్టినారు, పరిమళ వాసన.
హల్లెలూయా. ఇవన్నీ కూడా ఎట్లా అంటే, నేను ఎందుకు చెప్తున్నానంటే వారికి అటువంటి హృదయాన్ని తండ్రి ఇచ్చాడు. ఆయన చింతిస్తున్నాడు మన గురించి. కాబట్టి ఎవరిని లేపాలో, ఎప్పుడు లేపాలో, ఎక్కడ లేపాలో, ఎట్లా చేయాలో, ఎట్లా జరిగించాలో, ఎట్లా అన్ని కూడా ఆయన టైమింగ్లో చూసుకుంటాడు ఆయన. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఆయన అంటాడు, ప్రతి దానికి సమయం కలదు. నువ్వు ఆవేశపడి అప్పులు చేయొద్దు అంటాడు. ఆవేశపడి తొందరపడి కదా నాకు ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలి, హడావుడి ఎప్పుడు జరిగినా పెద్ద ఆమేన్ సమస్యలే ఉంటాయి. అందుకే తన ప్రాణంతో కీర్తనకారుడు అంటాడు, నా ప్రాణమా నాలో నీవెలా తొందరపడుతున్నావు? ఏయ్, ఎందుకు తొందరపడుతున్నావు? భద్రం అని ప్రాణంతో చెప్పాలి. అది ఎప్పుడు కూడా తొందర పెడుతుంది మనను. హల్లెలూయా. తండ్రి అంటాడు, నిదానించి చూడు, నేను కలగజేయబోయే గొప్ప రక్షణ కార్యాన్ని అంటాడు. హల్లెలూయా. అయ్యో నువ్వు 10 అనుకున్నావు, నేను నీకు 1,00,000 ఇద్దాం అనుకున్నాను, సరేలే 10తో చదువుకో అంటే పోయినట్టేనా ఆశీర్వాదం? అప్పుడు గోర్లు కొరుక్కోవాల్సి వస్తుంది. ఎందుకు వచ్చిన గొడవ? చింతించే తండ్రి, ఆయన హృదయం చింతించేది మన గురించి. సో మన తండ్రి ఏమై ఉన్నాడు చెప్పాల గట్టిగా? మన గురించి చింతిస్తున్నాడమ్మా, నీ భవిష్యత్తు గురించి చింతిస్తున్నాడు, నీ గురించి చింతిస్తున్నాడు. అందుకే నువ్వు ఏం చేయాలంటే, కొంతమంది పిల్లలు చెప్తుంటారు, మా అమ్మ నాన్నకి చెప్పకుండా మేము ఏ పని చెయ్యమని. సేమ్ అదే ఫార్ములా ప్రతిరోజు మీ తండ్రికి చెప్పు. నువ్వు ఎవ్వరికి చెప్పొద్దు, పరలోకమందున్న తండ్రి ఉన్నాడు, ఆయనకు చెప్పు, ఈరోజు నా పరిస్థితి, నా జీవితం నాకు ఇది. ఆయనకు అన్నీ తెలుసు, ఆయన మనం చెప్పాలి. ఆమె అడగంది అని ఒక మాట ఉంది. యేసు ప్రభు కూడా అదే అన్నాడు, అడుగుడి. అడగడం నేర్చుకోవాలా తండ్రిని. హల్లెలూయా. దేవునామానికి మేము కలంగా, ఎందుకంటే ఆయన మన గురించి చింతిస్తున్నాడు. నా తలరాత ఏంది, నా జీవితం ఏంది, నాది వద్దు. నువ్వు తొందరపడి తీసుకున్న నిర్ణయాలు అవన్నీ కూడా, నువ్వు తొందరపడి చేసిన పనులు అవన్నీ కూడా తండ్రికి ఏం పని దాంతో? అయినా చేసిన దాన్ని బట్టి పశ్చాత్తాపడు, క్షమాపణ అడుగు, క్షమిస్తాడు, నీ గురించి చింతించడం ప్రారంభిస్తాడు. మనం ఏం చేస్తుంటామంటే అన్నీ మనమే చేసుకుంటాం. అన్నీ మనం చేసుకొని లాస్ట్లో అన్నీ బాగా జరిగితే దేవునికి స్తోత్రం, తేడా కొట్టింది అనుకో ఎక్కడికి వస్తాం చెప్పరే గట్టిగా. తండ్రి దగ్గరికి వచ్చి కుమిలి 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 ఏడ్చే తప్ప. నేను అందుకే దావీదు ఎప్పుడు అడుగు పెట్టినా, ఇంట్లో నుంచి అడుగు పెట్టినా, రాజ్యంలో నుంచి అడుగు పెట్టినా, ప్రాంతం నుంచి అడుగు పెట్టినా, ఎక్కడ అడుగు పెట్టినా ఏం చేసేవాడు తెలుసా?
యెహోవా యొద్ద విచారణ చేసేవాడు. He used to ask God. ఆయన అడిగేవాడు, విచారించేవాడు. అయ్యా నేను వెళ్ళొచ్చా వద్దా, వెళ్ళమంటారా వద్దంటారా, ఉండమంటారా వెళ్ళమంటారా అని ఇవన్నీ విచారణ చేసేవాడు. అందుకే దావీదు is a successful king. ఆయన జయ జీవితంతో జీవించిన ఒక గొప్ప రాజు అయిన కారణం ఏంటి? ఆయన ప్రతిదీ కూడా అడిగేవాడు. అంతేకాదు, యేసుక్రీస్తు మహారాజు, రాజులకే రాజు, ప్రభువులకే ప్రభు. ఆయన నామం అన్ని నామముల కంటే పైనామముగా, ప్రతి మోకాలు వంగదగిన నామం, ప్రతి నాలుక ఒప్పుకోదగిన నామముగా తండ్రి అయిన దేవుడు చేశాడు. ఆకాశమందు, భూమి అందు, పాతాళమందు. ఎందుకు అని అంటే ఆయన కూడా ప్రతి రాత్రి ఏం చేసేవాడు తెలుసా? తన సమయాన్ని తండ్రితో గడిపేవాడు. రాత్రంతా ప్రార్థనలో ఉండేవాడు, ఉదయం అంతా సువార్త పనిలో ఉండేవాడు. రాత్రంతా తండ్రి దగ్గర గడిపేవాడు. ఆయన చెప్పింది వినేవాడు. ఉదయం కాగానే బయటకు వచ్చినప్పుడు ఆ తండ్రి చిత్తాన్ని చేసేవాడు. ఆమేన్. లేఖనాలు నెరవేర్చేవాడు. దేనికోసం పంపించబడ్డాడు ఆ ఉద్దేశాన్ని, ఆ సంకల్పాన్ని 100% నెరవేర్చేవాడు. అందుకే యేసు ప్రభు వారిని ఏది తాకలేకపోయింది, ఏది ఆపలేకపోయింది. ఒక మాట చెప్పమంటారా? చివరికి మరణము కూడా ఆయనను బంధించలేకపోయింది. మరణపు ముళ్ళును విరిచాడు ఆయన. మూడవ దినాన సమాధి గెలిచాడు ఆయన. జయశీలుడుగా కనబడ్డాడు ఆయన. హల్లెలూయా. ఆయనతో కూర్చుంటే ఇవన్నీ జరుగుతాయి. ఆయనతో కూర్చోకుండా, ఆయన దగ్గర విచారణ చేయకుండా మనం బయలుదేరి వెళ్తుంటాం. ఎండ దెబ్బ, వడదెబ్బ, పిల్ల దెబ్బ, పిల్లోని దెబ్బ. ఆమేన్. ఒక ఆయన అన్నాడంట ఆర్ఆర్కే మూర్తి గారితో, నాకు సన్ స్ట్రోక్ ఉంది బ్రదర్ అన్నాడంట. అయితే మజ్జిగ తాగు పోతుంది అన్నాడంట. SUN కాదు SON అన్నాడట. అంటే సూర్యుని దెబ్బ కాదు, కొడుకు దెబ్బ అంట. సో ఈరోజు ఆ దెబ్బలన్నిటికీ కారణం ఏంటంటే విచారణ చెయ్యక, అడగకుండా నువ్వు ఏదైనా అది దేవుని తండ్రి దగ్గర పెట్టు. ప్రతిరోజు మాట్లాడుతుంటే తండ్రితో. ఆయన ఎటువంటి హృదయం కలిగినోడో ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఆయన మన గురించి చింతించే చింతించే అనండి అందరు కూడా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. అలాగే లూకా సువార్త 11:11, మీలో
మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా? గుడ్డునడిగితే తేలునిచ్చునా? కాబట్టి మీరు చెడ్డవారై యుండియు
మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్య నెరుగగా
మీ పిల్లలకు మంచి ఈవులని నెరుగుతి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి
పరలోకమందున మీ తండ్రి
తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను.
అందరూ ఆమేన్ చెప్దాం.
తండ్రి హృదయం ఎటువంటి హృదయం తెలుసా? మంచి హృదయము. Is having good heart. దేవునికి స్తోత్రం. ఆయన హృదయం ఎటువంటిది? మంచి హృదయము. ఆమేన్. ఈ లోక సంబంధమైన తండ్రుల గురించి చెప్తా అంటాడు. వాళ్ళు పిల్లలు చేపను అడిగితే పామిస్తారా? గుడ్డును అడిగితే తేలునిస్తారా కదా? వాళ్ళు చెడ్డవారై ఉండి మంచి ఇవ్వడం వారికి ఎరిగి ఉంటే, వాళ్ళు తెలుసుకొని ఉంటే, మరి పరలోకపు తండ్రి ఇంకెటువంటి వాడో ఏమిస్తాడంటే శ్రేష్టమైన పరిశుద్ధాత్మను మీకు అనుగ్రహిస్తాడు అన్నాడు. హల్లెలూయా. అంటే మన తండ్రి హృదయం ఎటువంటిది తెలుసా? మంచి హృదయము. ఎటువంటి హృదయము? ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందుకే ఎప్పుడు కూడా మంచి మాట్లాడుతుండాలి. మన తండ్రి హృదయం అటువంటిది. మంచివాడు యేసు దేవుడు అని పాడుతుండాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మన తండ్రి యొక్క హృదయము మంచి హృదయం. ఫారో లాంటి హృదయం కాదు, కఠినమైన హృదయం కాదు. దేవునికి స్తోత్రం. ఆయన హృదయం ఎటువంటిది తెలుసా? మంచి హృదయం. మంచి హృదయం కాబట్టే యేసు ప్రభు మీద ఏ ఆత్మ అయితే ఉన్నాడో అదే ఆత్మను మనకు కూడా అనుగ్రహించాడు. యేసును నడిపించిన ఆత్మ నిన్ను నన్ను నడిపిస్తున్నాడు. యేసును బలపరిచిన ఆత్మ నిన్ను నన్ను. ఆమేన్, హల్లెలూయా. సో ఆ ఆత్మను మనకిచ్చాడు, ధారాళముగా ఇచ్చాడు, కొలత లేకుండా మనకిచ్చాడు. ఎటువంటి ఆయనైనా మంచి హృదయం కలిగినవాడు. దేవునికి స్తోత్రం. ఆయన మంచోడు కాబట్టి ఆయన ప్రియకుమార్ని పంపించాడు, పోయి వాళ్ళని విడిపించిన ఆయన. ఆమేన్. బంధించబడిన వారికి విడుదలను ప్రకటించిన ఆయన, చెరలో ఉన్న వారికి విడుదలను ప్రకటించిన ఆయన అని ఆయనను పంపించాడు. ఆయన మంచి హృదయం కలిగినవాడు. మంచి దేవుని మనం ఆరాధిస్తున్నాం అని మనం తలపోసుకుంటూ ఉండాలి. ఆమేన్. ఏ బలహీనతలు ఉండవు మన జీవితంలో. ఆయన మంచి దేవుడు. ఈ మధ్యలో ఆయన మంచితనాన్ని ఇంకెక్కువగా బయలుపరుస్తున్నాడు. తన యొక్క వాక్యంతో కూర్చుంటే నేను గమనిస్తున్నాను, ఆత్మీయ లోకంలో ముందు ఎప్పుడు లేని సందేశాలు ఈరోజు ప్రతి దైవసేవకు నోట పెట్టి దేవుడు వాడుకుంటున్నాడు. మర్మాలు, బలమైన వాక్యాలు, బలమైన వర్తమానాలు. కారణం ఏంటో తెలుసా? ఆయన రాకడ సమీపంగా ఉంది. సాధ్యమైనంత వరకు అందరినీ తప్పించేయాలని, అందరినీ విడిపించేయాలని, నరకమంతా ఖాళీ చేయాలని, పరలోకమంతా నింపేయాలని ఆయన ఆలోచన. ఆయన మంచితనం అది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
ఆయన మంచితనం ఉంది కాబట్టి మనం ఇక్కడ నిలబడ్డాం. ఆమేన్. మనం మంచోళ్ళం అంటే మంచోళ్ళం కాదు, మాంచోళ్ళం. అంత దొంగలమే. వాక్యం చదవం, ప్రార్థన చెయ్యం, సహవాసంలో ఉండం, రొట్టె విడుచుట్లో ఉండం, సాకులు చెప్తాం కదా. దేవునికి స్తోత్రం. దొంగతనాలు చేస్తాం, దొంగలం. ఏమే మూడు ఉంటే అన్నీ బాగా చేస్తాం, మూడు పోతే ఆమెన్ అన్నీ ఒకటే. ఆయన ఎట్లున్నాడు? మంచివాడు. ఆయన ఎంత మంచోడంటే లూకా సువార్త 15వ అధ్యాయం చివరిగా లూకా సువార్త 15 11వ వచనం 12వ వచనం.
మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను.
అడిగింది ఎవరు? పొందుకుంది ఎవరు? <laughs> పొందుకుంది పెద్దవాడు కాదు, ఇద్దరు పొందుకున్నారు. అదే ఆయన మంచితనం. వాడు వచ్చి అన్నాడంట, ఆస్తిలో నాకు భాగం కావాలయ్యా అన్న వెంటనే ఏం చేశాడు? రే నేను చచ్చిపోయినాక వీలునామా దొరుకుతుంది, అప్పుడు చూసుకోనిలే. ఈ లోకంలో ఉన్న తండ్రులు అదే, అందుకే ఊరికే దెబ్బలు తింటుంటారు వాళ్ళతో. అవసరం లేదు, ఇక సంపాదించావు కదా, ఆమెను కూడబెట్టావు. సో బ్రతుకున్నప్పుడు ఏం చేయి, నాలుగు సంతకాలు పెట్టే, ఎవడైనా నన్ను చూసుకుంటాడో చూసుకోడో, ఎవడితో నీకేం పని? ఆమెన్. హల్లెలూయా. ఇచ్చినప్పుడు ప్రేమలు పెరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమెన్. బాబు నాన్న, నేను పోయినాక ఏమేం రాసుకుంటారో ఏమేం చేసుకుంటారో చేసుకోండి నాయన, నేను ఉన్నంత మాత్రాన్ని నన్ను చూసుకోండి అంటే నీకంటే ముందే వాడిపోతే, నేను ఏరోప్లేన్లో ఎవడైనా పోతాడు అనుకున్నాడా? సరే ఏరోప్లేన్ ఎక్కింది, అది ఎప్పుడైనా కూలితే మనకు తెలుసు. ఆ పిల్లలు ఏం చేసినారు పాపం? డాక్టర్లు అన్నం తింటుంటే వచ్చి పడింది పైన కదా, పిల్లలు అందరూ చచ్చిపోయినారు. వాళ్ళ నాన్నగారులు అమ్మగారులు అందరు లేరా? అదే జ్ఞానం అంటే, బుద్ధి అంటే అదే, తెలివి అంటే అదే. ఆమె కోర్టులో కేసు వేసి నా పిల్లోడు పోయి. ఇటువంటి పనులు చేయకండి. బ్రతుకున్నప్పుడే ఉన్నప్పుడే ఏం చేయాలా? సెంటు భూమి కోసం కబడ్డీలు పెట్టేయొద్దు. ఆమె నీ యొక్క మంచి పచ్చని సంసారం చక్కగా ఉన్నది, ఆ వీధులలో తీసుకుపోయి, రోడ్లలో తీసుకుపోయి, పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి కదా, ఆస్తి తగాదాలు ఇవన్నీ ఎందుకు వచ్చిన గొడవ?
హల్లెలూయా. వాక్యం పట్టుకో. ప్రభు అంటాడు, నీ పిల్లల పిల్లల్ని చూస్తావు, నీ కనుల ఎదుట నీ పిల్లవాళ్ళని నేను ఆశీర్వదిస్తాను అన్నాడు దేవుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise the Lord. ఆమేన్. తల్లిదండ్రులు తమ పిల్లలకి ఏం కూర్చిపెట్టాలంట? ఎస్, అది వాక్యం. దేవునికి స్తోత్రం. కానీ అది కూర్చిపెట్టిపోతున్నారా? ఆహా, అప్పులు పెట్టిపోతున్నారు. అప్పటి వరకు మా నాయన మంచోడు, మా నాయన మంచోడు అంటాడు. ఇటు గుడుక్కని మింగిన తర్వాత అప్పుల అందరూ వచ్చి ఇంటి ముందు నిలబడ్డారు అనుకో, ఏదిరా ఎంత డేంజర్ అది. వీడు సగం ఆయుష్ అప్పులు కట్టడానికి సరిపోతుంది పాపం కదా. కొంతమంది ఇట్లా కూడా నిరుత్సాహం ఉన్నారు. అప్పులన్నీ చేసినాడు మా నాయన, కాకపోతే ఊరోళ్ళకి అందరికి పెట్టినాడయ్యా, మాకు ఏం పెట్టలేదు, ఏం మిగించలేదు, ఊరోళ్ళు అంతా తినిపోయినారు, మేమేం చేయాలి ఇప్పుడు? గాడిద సాకిరీ చేసుకుంటాం, మోసుకుంటా. అందుకే అన్నా మేము మందిరం రాలేదని ఇది కూడా ఒక సాకు. మళ్ళా ఆదివారమే పనులు ఎక్కువ ఉంటాయట. చూడండి ఎట్లుందో పరిస్థితి. కట్టొద్దు. ఏమేన్. ఇంకొక మాట మన ఓ thank you lord. వాగ్దానాలు ఉన్నాయి. ఏమని తెలుసా? దేవుణ్ణి ప్రేమించు వారిని ఆయన ఆస్తికర్తలుగా చేస్తాడట. నువ్వు దేవుణ్ణి ప్రేమించడం నేర్చుకో, నీ పిల్లలకు దేవుణ్ణి ప్రేమించడం నేర్పించు. మామూలు కాదు, నీ తరతరాలు పోయినా కూడా తరగని ఆస్తి నీకు ఉంటుంది. హల్లెలూయా, ఆమేన్. మనం దానికి మోసాలు చేయాల్సిన అవసరం లేదు, దగాలు చేయాల్సిన ఏమి లేదు. నీ కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీకున్న కొంచెంలోనే దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. Praise the Lord. మొదటి నీ స్థితి కొద్దిగానే ఉంటది, కానీ అది తుదకు. Praise the Lord. హల్లెలూయా. మా తల్లిదండ్రులు నాకు కొంచెం ఇచ్చారు, అది పట్టుకొని ఇంత చేశాను దాన్ని, అది ఆశీర్వాదం. దేవునామానికి మహిమ కలుగును గాక. అయితే అద్భుతం ఏంటంటే కూడబెట్టుకుంటూ రాలేదు, కానీ వెదజల్లుకుంటా పోయినా. Praise the Lord. హల్లెలూయా. వచ్చినప్పుడు వెదజల్లుకుంటా పోయినా, ఈరోజు దేవుని కృపలో కోసుకుంటా పోతున్నా. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సో ఇప్పుడు మన వెదజల్లితే మన పిల్లలు కోయడం ప్రారంభిస్తారు. నువ్వు బ్రతుకున్నప్పుడు నువ్వు కూడా కోయడం ప్రారంభిస్తావు. హల్లెలూయా. ఎందుకంటే నీతి మంతుని ఎన్నడు భిక్షం అడుక్కొని అని దేవుని నువ్వు ఆరాధిస్తున్నావు. నీతి మంతుల పిల్లలు ఎన్నడు భిక్షం అడుక్కొనుట నేను చూడలేదు అంటాడు భక్తుడు. అది జీవితం. ఆమేన్. హల్లెలూయా. ఆమేన్. కొంచెం సేవింగ్ ఉండాలి, కానీ చాలామంది సేవింగ్ ఉండదు, అంతా షేవింగే. వచ్చింది వచ్చినట్టు దేవునికి స్తోత్రం. వాళ్ళ జీతం పడ్డమే ఆలస్యం, మూడో రోజుకి అయిపోయి ఉంటుంది. ఏంటి? బట్టలు కొనేసింటారు, బొమ్మలు కొనేసింటారు, బండ్లు కొనేసింటారు, బండ్లు అన్నీ కొనేసి. ఆమె ఫైనాన్స్ వాడు వచ్చినాడు అన్న ఏమనంటున్నాడు, ఏందయ్యా ఇది? దేవునికి స్తోత్రం. నేనేమంటానంటే లోకస్తుల్లాగా 100 రూపాయలకి 90 రూపాయలు కూడబెట్టి 10 రూపాయలు తినమని చెప్పా. రివర్స్ అన్నమాట. 10 రూపాయలు కూడబెట్టుకొని 90 రూపాయలు. దేవునికి స్తోత్రం. దాంట్లో దేవునిది కూడా ఉండాలి. ఆమె అంత తింటే భిక్షమే మళ్ళా. హల్లెలూయా. దేవునిది దేవునికి ఇవ్వాలంటే కైసరిది అని యేసు ప్రభు చెప్పాడు. ఎందుకంత కోపంగా చూస్తావు? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అది విధానం. ఆమేన్. మళ్ళీ పిసినారి పింజేలు కావద్దు, పోతారు. దానంత భయంకరమైన రోగం ఏది లేదు. మార్పేది. పొట్టి జక్కే రాగానే యేసు ప్రభు వచ్చి ప్రసంగాలు చేసినాడా వాళ్ళ ఇంట్లో? వాడికి అర్థమైపోయింది, ఎవరే సమస్తం దీంట్లోనే ఉంది, దీనిలో ఉంది, అన్ని ఈయనకు మించినది ఏది లేదురా బాబు, ఈయనే ఒక ధననిధి, ఈయననే వెండి, ఈయననే బంగారం, అన్ని ఈయననే అని చెప్పి వెంటనే ఈయన ప్రసంగం చేయడం ప్రారంభించాడు. ఏమని? నా ఆస్తిలో నేను సగ భాగం బీదలకి ఇస్తాను, ఎవడు ఎవడి దగ్గర అన్యాయంగా తీసుకున్నాను వానికి 4 రేట్లు. ఏంది ప్రసంగం? అక్కడ వాళ్ళంతా పిపి మీలాగానే నవ్వింటారు. అదే యేసు ప్రభులో ఉన్న కృప. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఆది కాండ అపొస్తలుల కార్యంలో కూడా వాళ్ళు తమ చిరస్థర ఆస్తులంట, తాత ముత్తాతలు ముత్తాతలు కూడబెట్టిన అన్ని కూడా అమ్మి పడేసినారంట. దేవుని స్తోత్రం. అంత చేసి సొమ్మాడ పడేసినారంట. హల్లెలూయా. వాడుకోపోండి సేవకు అన్నారంట. ఎందుకు? మాకు పరలోకమే ఫ్రీగా దొరికింది, పరలోకానికి మించింది ఇంకా ఏం లేదు, నిత్య జీవానికి మించింది ఏమి లేదు. దేవునికి స్తోత్రం. ఇక్కడ దొంగలు ఉంటారు, ధూళి ఉంటది, చిమిట ఉంటది, ఇవన్నీ కొట్టేస్తాయి. కాబట్టి అక్కడ ఎవడుండడు. దేవునికి స్తోత్రం. అక్కడ అధికం కావాలి మా ధనం, కాబట్టి ఇదంతా అది వాళ్ళ విధానం. అందుకే వాళ్ళు సమిష్టిగా ఉన్నారని వాక్యం చెప్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమేం దేశదిమ్మర్లం కావద్దు, చింపిరి గుడ్డలు ధరించుకొని తిరగొద్దు, అన్ని శాపాలు ఇవన్నీ కూడా. ఆమేన్. ఆయన సన్నిధికి రాకుండా తిరుగుతున్నాం అంటే కయ్యోను సహవాసంలోనూ అర్థం. హేబేలు సహవాసంలో ఉన్నాడు శ్రేష్టమైన బలులను తీసుకొని ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయనను అర్పించి ఆయన నామాన్ని ఘనపరిచి వెళ్తాడు. ఏమేన్. కయ్యోని అర్పణ ఎట్లుంటుంది? దేశ దిమ్మరన్నమాట. ఎప్పుడు చూసినా రౌండే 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 రౌండే. ఏమైనా సంపాదించండి, ఏమి లేదు. ఏం తెచ్చండి, ఏమి లేదు. అంత ఒకవేళ సంపాదించినట్టు చేసినట్టు అంత వచ్చినా ఎప్పుడు పడతాడో మంచంలో ఎవడికి తెలియదు అది.
వీలునామా పట్టుకుని లాయర్లు పోయి చెప్పు ఎవరి పేరు రాయాలా అని వాడు ఏదో పడింటుంది, ఇది కొంచెం అటు తిరిగింటుంది కాబట్టి అని ఒక ఏదో పేరు చెప్పింటాడు. వీడికి ఒకటి ఈయన వాడని రాసింటాడు. ఆమె తీరా చూస్తే ఏమంటుందంటే ఈయన బాగా చూసుకున్నానికి రాసింటాడు, ఈయన చూడనోని పేరు రాసింటాడు అక్కడ. ఎందుకు వాడు పలికిన పలక అటువంటిది, రాసిన విధానం అటువంటి. మళ్ళీ వీళ్ళిద్దరు డిషుము డిషుము డిషు ఏమో వాడు పండుకున్న మంచం మీద వచ్చి పడ్డారనుకో. కొడుకుల చేతిలో తండ్రి లేవా ఈరోజు? ఎందుకు చంపుతున్నారు పిల్లలు? సరి అయిన సెటప్ చేయలే వాళ్ళకు. నువ్వు. దేవునికి స్తోత్రం. అప్పులు ఇవ్వకుండా పిల్లలకు తిప్పలు పెట్టకుండా, నీకున్నది చిన్నది నాన్న, ఈ కుర్చీరా నేను సంపాదించింది, ఆ కుర్చీ కూడా సగం సగం సరిపోతుంది, నెమ్మదిగా ఉంటారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. ఈరోజు పక్క సంసారాలు పెట్టడానికి కారణం ఏంటంటే ఇదే, నా జనులు జ్ఞానము లేక చెడిపోతున్నారు. జన్మదినం ఎట్లుందో మరణదినం కూడా ఒకటి ఉంటుంది మనకు, అది మర్చిపోవద్దు. ఎప్పుడు పోతామో తెలియదు, పోయే లోపల అన్నీ కూడా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్. దేవునికి మంచి తీర్మానాలు తీసుకోండి, తప్పుగా తీసుకోవద్దు. ఎందుకంటే మనం దైవ పిల్లలం, దేవుని రాజ్యానికి వారసులం. మనం వెళ్ళిపోయినా కూడా మన పిల్లల పిల్లలు అనుభవిస్తుండాలి దాన్ని. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? చిన్నవాడు తండ్రి ఆస్తులు నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని, ప్రైజ్ గాడ్, పంచేశాడట. అది ఆయన మంచి హృదయం. హృదయంలో నీకు కూడా పంచిపెట్టాలనే ఇష్టం ఆయనకు. దేవునికి స్తోత్రం. ఆమేన్, హల్లెలూయా. ఎన్ని మాటలైనాయి? 20 మాటలా? ఓకే, చెప్పండి అందరు కూడా. మా తండ్రి హృదయం ఎటువంటిది? నంబర్ 1 ఆనందించే హృదయం. నంబర్ 2 దయచేసే హృదయం. నంబర్ 3 క్షమించే హృదయం. నంబర్ 4 తప్పించే హృదయం. నంబర్ 5 చింతించే హృదయం. ఎందుకు మీరు చింతతో చెప్తున్నారు? గట్టిగా చెప్పండి, చింతించే హృదయం అని. అలాగే నంబర్ 6 మంచి హృదయం. 7 చెప్తే బాగుంటుందేమో కదా, సంపూర్ణ సంఖ్య. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ తప్పిపోయిన కుమారులనే మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. శ్రేష్టమైన వాటిని ఇచ్చి ఘనపరిచే హృదయమైనది. హల్లెలూయా. పందుల దొడ్లో నుంచి వచ్చినోనికి ఏమిచ్చాడు? ప్రశస్తమైన వస్త్రం ఇచ్చాడు. ప్రశస్తమైన వస్త్రం అని చెప్పండి, దాని పేరే రక్షణా వస్త్రం. హల్లెలూయా. రెండవదిగా ఉంగరం పెట్టాడు, అంటే పరిపూర్ణమైన ప్రేమను కనుపరిచాడు. మూడవదిగా చెప్పులు కదా, సమాధానానికి గుర్తయి ఉన్నది. ఇంకా ఇవన్నీ చెప్పారు కానీ ఒక కిస్సు పెట్టాడని చెప్పలేదు కదమ్మా. అసలైంది అదే. వాని మెద మీద పడి అరే దేవునికి స్తోత్రం. ముద్దుకున్నాడట ఆయన. ఎందుకంటే ఆ రోజుల్లో తల్లిదండ్రులను ఎవరైతే శాపాలు పెడతారో, తండ్రి తండ్రుల మాట ఎవరైతే వినరో, మోషే ధర్మశాస్త్రం ఏమంటదంటే రాళ్లతో కొట్టి చంపాలని ఉంది. సో ఈ తండ్రి వాని మెడ మీద పడి ముద్దు పెట్టకుంటే వీడికి రాళ్ళు పడతాయి, పైన కొట్టి చంపుతారు. పోయినప్పుడు బాగానే పోయినా వచ్చినావు కదరా మళ్ళా అని. సో ఆ దెబ్బలు పడకుండా ఉండడానికి అందుకే తండ్రి వానికంటే ముందు పరిగెట్టాడు. వాడు రాకముందు ఈయన పరిగెట్టాడట. ఆయన హృదయం ఎటువంటిదో చూడండి. పరిగెట్టిపోయి వాని మెడ మీద పడి ముద్దులు పెట్టి, వాడు మాట్లాడదామా నోరు తెరిచినా మాట్లాడనీయకుండా వాడికి ఏం చేశాడు, వెంట వెంటనే అన్ని మార్చేసాడు. అందరూ ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. నీ జీవితంలో ఆయన హృదయంలో నీ పట్ల ఉన్న ఆలోచన ఏంటంటే నీ పరిస్థితులు అన్ని మార్చేయాలని చూస్తున్నాడు ఆయన. మొత్తం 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 మార్చేయాలని చూస్తున్నాడు ఆయన. హల్లెలూయా. నీ జీవితంలో అన్ని మార్చేయాలని చూస్తున్నాడు ఆయన. అందుకే పౌలు అంటాడు, ఆమేన్, పాతవి గతించెను. క్రీస్తు యేసు నందు ఉన్న వారు ఎట్లుంటాడ? పాతవి గతించెను, ఇదిగో సమస్తమును నూతనమైనవి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పోయేటప్పుడు ఆయన పరిగెట్టలేదు, పోయేటప్పుడు ఆయనకు ముద్దు పెట్టలేదు, పోయేటప్పుడు ఏం జరగలేదు. కానీ వచ్చిన తర్వాత మాత్రము పరిస్థితి అంతా మారిపోయింది. ఎందుకు? అన్ని మార్చేయాలని ఆశించిన తండ్రి ఆయన. హల్లెలూయా. వాడు అనుకున్న, అంటే అడిగిన దానికంటే, అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే ఇక్కడ అత్యధికంగా కృప కనబడతా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రొవ్వినది కోయబడిందంట. అందరూ ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. తప్పిపోయినోడు దొరికాడు, చచ్చిపోయినోడు బ్రతికాడు, తిరిగి వచ్చాడు. ఆమేన్. రారా మనం అందరం విందు చేసుకుందాం, రారా మనం సంబరం చేసుకుందాం, రారా మన ఇంట్లో బ్యాండ్, రారా మన ఇంట్లో బాజా అనేసి బ్యాండ్, బాజాలు, డ్రమ్ములు, అన్ని ఆర్కెస్ట్రాలు, డీజే ఇంట్లో ఉంది. డున్ డున్ టక్ డున్ డున్ టక్. Praise Lord, hallelujah. So అందరికీ ఆహ్వానం ఇచ్చి అందరికీ విందు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను ఊహించుకొని నేను మాట్లాడుతుంటాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు బాగా కష్టాల్లో ఉన్నావు, ఈరోజు బాగా బాధల్లో ఉన్నావు, ఈరోజు బాగా ఇబ్బందుల్లో ఉన్నావు, ఈరోజు నువ్వు బాగా కృంగిపోయినావు, ఈరోజు బాగా నువ్వు చింతిస్తున్నావు, అర్థం చేసుకుని ప్రజల మధ్యలో ఉన్నావు, అంత చుట్టూ సమస్యలే ఉన్నాయి, ఇబ్బందులే ఉన్నాయి, ఇరుకులే ఉన్నాయి, శత్రువులే ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అయితే తట్టుకొని తట్టుకొని నిలబడ్డావు. ఈరోజు వాక్యం చెప్పినట్లు ప్రభు నందు నువ్వు నిరీక్షణ కలిగి జీవిస్తున్నావు. ప్రభు నన్ను చూస్తున్నాడు, ప్రభు నాతో మాట్లాడుతున్నాడు, ప్రభు నన్ను బలపడు. ఎందుకంటే ఈ నిరీక్షణ మనం సిగ్గుపరచదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభును గట్టిగా పట్టుకొని ఉన్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక రోజు వస్తుంది, ఇది మహాదినం.
Praise the Lord. It is a great celebration day. Amen. It is a feast day. Hallelujah. ఒక గొప్ప ఉత్సాహకాలం, ఒక ఉత్సాహంతో కూడిన ఒక గొప్ప ఆ దినం మనం రాబోతుంది దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.